మన హుస్సేన్ ఉన్నాడు కదా, ఆయన చనిపోయిండు.
అవునన్నా. అవును సార్.
నీ చేతులతో ఆయనకు, మీ ఫ్రెండ్ కదా, శాల్వా కప్పు, సరేనా?
అవును సార్. అవును సార్. మంచిగా మాట్లాడుతుంది, మంచిగా మాట్లాడుతుంది గిరిన్న.
ఉం?
ఎన్ని దినాలు నువ్వు మంచిగా అన్నం పెట్టినావు పాపం, నువ్వు లేకుంటే వెళ్ళిపోయాడా.
బ్రతుకునిచ్చి బ్రతకనివ్వవు వివరమేంటై ఎవరు అడిగే నిన్ను ప్రాణం ఎందుకిచ్చావు జీవి జన్మం ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసు నీదయ్యా చూపి చేదునిస్తూ బంధమిచ్చి బాధనిస్తూ తెగే తెగేనని తెలిసి మనసుల ముడులు వేస్తావా? వినవా వినవా ఒక మూగ గొంతుక ప్రార్థన కనవా కనవా ఒక ప్రాణబంధపు వేదన విన.